హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని, సో ప్రీవియస్ TETలో 100% ఈ టాపిక్ నుంచి బిట్స్ అయితే 100% టచ్ చేసుకుంటూ వచ్చారు ఫ్రెండ్స్. మరి DSC TETతోనే కాదు, మీరు ఏ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా కానీ పథకాలు చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఎస్పెషల్లీ ఈ వీడియోలో మధ్యాహ్న భోజన పథకము జగనన్న గోరుముద్ద, మరి ఈ పథకాన్ని గురించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ మనం ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. అంతకుముందు ఉన్నటువంటి మెన్యూ వేరు, అంతకుముందు ఉన్నటువంటి మెన్యూను 2023లో కొత్తగా మెన్యూ తయారు చేసి 2023లో కొత్త మెన్యూ ఇవ్వడం జరిగింది. సో కొత్త మెన్యూ క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి DSC prepare అయ్యేటువంటి వారు మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా TETతో పాటు DSC వరకు మనం వ్యాలిడిటీ ఇస్తూ కంప్లీట్ క్లాసెస్ రెఫరెన్స్గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. సో 100% క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. మరి మన ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. 8341949272, 8341949272. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, మరి ఇక్కడ ఒక్కసారి మనం మెయిన్ పాయింట్ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ అసలు ఏంటి, దీనికి ఏమని పేరున్నది, మరి తర్వాత ఏమని పేరు మార్చారు అనేది మనం ఫస్ట్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, వైఎస్ఆర్ అక్షయ పాత్ర పేరు బదులుగా, వైఎస్ఆర్ అక్షయ పాత్ర పేరు బదులుగా జగనన్న గోరుముద్దగా, జగనన్న గోరుముద్దగా ఎప్పుడు మార్చారు అంటే 2020 జనవరి 21. హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్. మరి జగనన్న గోరుముద్ద అంటేనే మనకు 2020 అనేది హైలైట్ చేసుకోండి. 2020 ఇయర్ అయితే పక్కన తర్వాత 21. సో మనకు జగనన్న గోరుముద్ద అంటేనే మనకు సంక్రాంతి స్వీట్ గుర్తు రావాలి. సో సంక్రాంతి అంటేనే మనకు జనవరి మంత్ కాబట్టి 2020 21 ఈజీ గుర్తు పెట్టుకోవచ్చు. 2020 21, 21 ఏ మంత్? జనవరి మంత్. అంటే ఓవరాల్గా 2020 2020 జనవరి 21 నుంచి ఏమని పేరు మార్చారు అంటే జగనన్న గోరుముద్దగా పేరు మార్చడం అయితే జరిగింది. మరి తర్వాత కొన్ని మెన్యూస్ చేంజ్ చేశారు. మరి తర్వాత ఆ సవరిస్తూ, ఆ కొత్త మెన్యూను సవరిస్తూ ఏ రోజు ఏ మెన్యూ అనేది మనం ఈ వీడియోలో ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. మరి దానికన్నా ముందు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, సవరించబడిన మిడ్ డే మీల్స్ తాజా మెన్యూ, ఏపీ మధ్యాహ్న భోజన ప్రస్తుతం ఉన్న మెన్యూ, కొత్త మెన్యూ తులనాత్మక ప్రకటన వచ్చేసరికి PM Poshan Jagananna గోరుముద్ద. చూడండి ఫ్రెండ్స్, అంటే 2023 పరంగా మనకు దాన్ని ముందు ఇంకొక కొత్త వర్డ్ చేర్చారు. ఏంటి? PM Poshan అనేటువంటి ఒక కొత్త వర్డ్ యాడ్ చేసి జగనన్న గోరుముద్ద మధ్యాహ్న భోజన పథకం అని ఇవ్వడం అయితే జరిగింది.
మరి అంతకుముందు ఉన్నటువంటి మెన్యూను ఎప్పుడు సవరించడం జరిగింది అంటే 2023 జనవరి 12న సవరించడం జరిగింది. సో ఎప్పుడు సవరించారు అంటే కొత్త మెన్యూని ఎప్పుడు సవరించారు అంటే జనవరి 12, 2023న సవరించడం అయితే జరిగింది. ఓకేనా? అంటే ఓవరాల్గా మీరు హైలైట్ చేసుకోవాల్సినటువంటి పాయింట్స్ మాత్రం క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. ఓకేనా? జగనన్న గోరుముద్ద అంటేనే 2020 జనవరి 21 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆ జగనన్న గోరుముద్దను బేస్ చేసుకొని ఒక లోగో కూడా ఉంది ఫ్రెండ్స్. మరి ఆ లోగోను బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మొత్తము ఎంతమంది విద్యార్థులు అన్నం తింటున్నట్టుగా అక్కడ లోగో క్రియేట్ చేశారు అంటే 8 మంది విద్యార్థులు అన్నం తింటున్నట్టుగా ఒక లోగో ఉంది చూడండి. 1 2 3 4 5 6 7 8 అంటే ఇక్కడ మధ్యాహ్న భోజన పథకం యొక్క లోగోను మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మొత్తం 8 మంది విద్యార్థులు అన్నం తింటున్నట్టుగా ఉంది. ఆ 8 మంది విద్యార్థులలో నలుగురు అమ్మాయిలు, అంటే ఇక్కడ జడలా కనిపిస్తుంది చూడండి, వీళ్ళు అమ్మాయిలు, అంటే ఆల్టర్నేట్గా బాయ్ గర్ల్ బాయ్ గర్ల్ అలా మొత్తము 4 బాయ్స్ 4 గర్ల్స్, అంటే మొత్తం 8 మంది విద్యార్థులతో లోగో డిజైన్ చేయడం అయితే జరిగింది. మధ్యాహ్న భోజన పథకము అంటేనే మనకు 8 మంది విద్యార్థులతో అన్నం తింటున్నట్టుగా లోగో, ఆ 8 మంది విద్యార్థులలో నలుగురు అబ్బాయిలు నలుగురు అమ్మాయిలు అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి వాటాల పరంగా అబ్జర్వ్ చేస్తే మరి వాటాల పరంగా మనము చాలా చాలా ఇంపార్టెంట్, అంటే కేంద్రం ఎంత బరాయిస్తుంది, అదేవిధంగా రాష్ట్రం ఎంత బరాయిస్తుంది అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతాడు ఫ్రెండ్స్. మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర వాటాలు వరుసగా అంటాడు. కేంద్ర రాష్ట్ర వాటాలు వరుసగా అంటాడు. మరి కేంద్రము 60% అయితే రాష్ట్రం ఎంత పర్సెంట్ అంటే 40%. హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్. మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర వాటాలు అంటేనే మనకు కేంద్రము 60% అయితే రాష్ట్రం ఎంత 40%. మరి ఇదే ఈశాన్య రాష్ట్రాల పరంగా మనం అబ్జర్వ్ చేసాము అనుకోండి. మరి ఈశాన్య రాష్ట్రాల పరంగా అబ్జర్వ్ చేస్తే కేంద్రం వచ్చేసరికి 90% అయితే ఆ రాష్ట్రాలు వచ్చేసరికి 10% బరాయించడం అయితే జరుగుతుంది మధ్యాహ్న భోజన పథకాన్ని బేస్ చేసుకొని. ఓకేనా? ఎస్పెషల్లీ ఈశాన్య రాష్ట్రాల పరంగా అయితేనేమో కేంద్ర రాష్ట్ర వాటాలు ఎలా ఉన్నాయి అంటే 90% కేంద్రం అయితే 10% రాష్ట్రము. నెక్స్ట్ కేంద్రపాలిత ప్రాంతాల పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసామనుకోండి, కేంద్రపాలిత ప్రాంతాల పరంగా అబ్జర్వ్ చేస్తే 100% కేంద్రమే భరాయిస్తుంది. ఓకేనా? కేంద్రపాలిత ప్రాంతాలలో 100% కేంద్రమే భరాయిస్తుంది అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇది మనము మెయిన్గా హైలైట్ చేసుకోవాల్సినటువంటి ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.
ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది. మరి మధ్యాహ్న భోజన పథకము అంటేనే మనకు ఏ ఏ తరగతుల వారికి గుర్తు రావాలి అంటే 1 to 8th class అనేది మీరు హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? 1 to 8th class అనేది హైలైట్ చేసుకోవాలి. అయితే తర్వాత గవర్నమెంట్ తన సొంత ఖర్చులతోనే, అంటే ఏ రాష్ట్రం అయితే ఉంటుందో ఆ రాష్ట్రము 100% నిధులతో 9th 10th క్లాస్లో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని అయితే అందించారు. మామూలుగా అయితే కేంద్ర రాష్ట్రాల పరంగా అబ్జర్వ్ చేస్తే మాత్రము 1 to 8th class వరకు మాత్రమే మధ్యాహ్న భోజన పథకం అనేది అమలులో ఉంది. ఈ పాయింట్ను కూడా మీరు ఇక్కడ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయాలి. ఓకేనా? మరి కొత్త మెనూ గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మరి సోమవారం ఏంటి, మంగళవారం ఏంటి, బుధవారం ఏంటి? పోయినసారి TETలో క్వశ్చన్ అడిగారు, మధ్యాహ్న భోజన పథకాన్ని బేస్ చేసుకొని వారానికి ఎన్నిసార్లు ఎగ్గు ఇచ్చేవారు, ఉడకబెట్టిన ఎగ్గు ఇచ్చేవారు అని అడిగారు. అంటే మొత్తం ఏ ఏ రోజులలో కాదు, వారానికి ఎన్నిసార్లు అని బిట్ అడగడం జరిగింది. సో వారానికి 5 సార్లు హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? వారానికి ఎన్నిసార్లు అంటే 5 సార్లు అనేటువంటి పాయింట్ని కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఒక్కసారి చూద్దాం. సోమవారం మెనూ వచ్చేసరికి హాట్ పొంగల్, ఉడికించిన గుడ్డు, కూరగాయల పలావ్, గుడ్డు కూర, వేరుశనగ చిక్కీ. ఇది సోమవారం. మంగళవారం వచ్చేసరికి టేబుల్ రూపంలో కూడా మీకు క్లియర్గా ఇచ్చాను. పులిహోర, టమోటో పచ్చడి, దొండకాయ పచ్చడి, ఉడికించిన గుడ్డు. నెక్స్ట్ బుధవారం వచ్చేసరికి కూరగాయల అన్నము, బంగాళా కుర్మా, ఉడికించిన గుడ్డు, వేరుశనగ చిక్కీ. నెక్స్ట్ గురువారం వచ్చేసరికి సాంబార్ బాతు, ఉడికించిన గుడ్డు. నెక్స్ట్ శుక్రవారం వచ్చేసరికి అన్నము, ఆకుకూర పప్పు, ఉడికించిన గుడ్డు, వేరుశనగ చిక్కీ. శనివారం వచ్చేసరికి ఆకుకూర అన్నము, పప్పుచారు, తీపి పొంగలి. అంటే శనివారం తప్ప మిగతా 5 రోజుల్లో ఉడికించిన గుడ్డు అయితే ప్రతిరోజు ఉంది చూడండి, ప్రతిరోజు ఉంది చూడండి. ఉడికించిన గుడ్డు, ఇక్కడ కూడా ఉడికించిన గుడ్డు, ఉడికించిన గుడ్డు, ఉడికించిన గుడ్డు, ఉడికించిన గుడ్డు. అంటే ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే వారంలో 6 రోజులలో, ఆదివారం ఎలాగో హాలిడే కాబట్టి 6 రోజులలో సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర ఈ 5 రోజుల్లో ఉడికించిన గుడ్డు అయితే ఖచ్చితంగా ఉంది. ఏ రోజు లేదు అంటే శనివారం లేదు. ఆ శనివారము తీపి పొంగలి అనేది ఇక్కడ మనము కొత్తగా అబ్జర్వ్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ ఏ రోజు ఏ మెన్యూ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మధ్యాహ్న భోజన పథకాన్ని బేస్ చేసుకొని గురువారము అందించేటువంటి మెన్యూలో ఉండేటువంటిది ఏంటి అని అడగచ్చు. లేదా ఉడికించిన గుడ్డు వారానికి ఎన్నిసార్లు ఇస్తారు, సో ఈ విధంగా, లేదా వేరుశనగ చిక్కీ వారానికి ఎన్నిసార్లు ఇవ్వడం జరుగుతుంది. సో క్వశ్చన్ ఏ విధంగా అయినా అడగచ్చు. మీరు ఈ టేబుల్ ప్రతిదీ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయాలి. వేరుశనగ చిక్కీ అబ్జర్వ్ చేసామనుకోండి, సోమవారం ఉంది, బుధవారం ఉంది, అదేవిధంగా శుక్రవారం కూడా ఉంది. సోమ, బుధ, శుక్ర ఆల్టర్నేట్గా ఇచ్చారనమాట. ఒక్కసారి మీరు ఆ పాయింట్స్ని అబ్జర్వ్ చేయండి. మరి మనం ఒక్కసారి ఇట్లా క్లియర్గా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఇచ్చాను చూడండి, టేబుల్ రూపంలో కూడా ఇచ్చాను. ఇది సోమవారము, క్లియర్గా మీరు రాసుకోవాలనుకునే వాళ్ళు అక్కడే క్లియర్గా ఉంది, మీరు అక్కడే ఫాలో అయినా సరిపోతుంది. ఓకేనా? మంగళవారము, బుధవారము మీకు ఆల్రెడీ ఇచ్చాను కాబట్టి ఇంక నేను జస్ట్ స్క్రోల్ చేస్తున్నా. గురువారము, శుక్రవారము, శనివారము.
నెక్స్ట్ ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, మరి ఈ పథకము ఎందుకు ప్రవేశపెట్టాలనుకుంటున్నారు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, తరగతిలో ఆకలి లేకుండా చేయడము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతారు. మధ్యాహ్న భోజన పథకము, మిడ్ డే మీల్స్, జగనన్న గోరుముద్ద పథకానికి సంబంధించి, ఓకేనా, ముఖ్య ఉద్దేశం కానిది గుర్తించండి అంటాడు. ఓకేనా, జగనన్న గోరుముద్ద ఉద్దేశాల్లో ముఖ్య ఉద్దేశం కానిది గుర్తించండి అని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే తరగతిలో ఆకలి లేకుండా చేయడము, పాఠశాలల్లో నమోదు పెంచడము, అదేవిధంగా డ్రాప్అవుట్ ఉండకుండా చూడడము. అంటే ఆల్రెడీ జాయిన్ అయినటువంటి విద్యార్థులు మళ్ళీ స్కూల్ మానేయకుండా, ఓకేనా, వేరే స్కూల్ చేంజ్ కాకుండా అలా డ్రాప్అవుట్ లేకుండా చూడడము. నెక్స్ట్ పాఠశాల హాజరు పెంచడము, విద్యలో లైంగిక అసమానతను తగ్గించడము, సామాజిక సమానత్వాన్ని పెంపొందించడము, పౌష్టికాహార లోప సమస్యను అధిగమించడము, పాఠశాలల భాగస్వామ్యాన్ని, మహిళా సాధికారతను ప్రోత్సహించడము. ఇవి మధ్యాహ్న భోజన పథకం యొక్క ముఖ్య ఉద్దేశాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్గా మనం చెప్పుకోవచ్చు. ఏంటి అంటే శాలరీ పరంగా కూడా మనం ఒక ఇంపార్టెంట్ పాయింట్గా చెప్పుకోవచ్చు. ఏంటి, మధ్యాహ్న భోజన పథకం కింద వాటాదారు కమ్ సహాయకారులుగా పనిచేస్తున్నటువంటి, ఓకేనా, నెలవారీ గౌరవ వేతనాన్ని ప్రభుత్వము నెలకు 1000 రూపాయల నుండి ఎంతకు పెంచడం జరిగింది? నెలకు అంతకుముందు 1000 రూపాయలు, నెలకు 1000 రూపాయల నుండి ఎంతకు పెంచడం జరిగింది అంటే 3000 రూపాయలకు పెంచడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, ఈ పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి. ఓకేనా, 1000 రూపాయల నుండి మధ్యాహ్న భోజనం పథకం కింద, ఓకేనా, వాటాక సహాయకారులుగా పనిచేస్తున్నటువంటి వారి యొక్క నెలవారీ గౌరవ వేతనాన్ని ప్రభుత్వం ఎంతకు పెంచడం జరిగింది అంటే 3000 రూపాయలకు పెంచడం జరిగింది అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. సమ్ టైమ్స్ సింప్లీ క్వశ్చన్, మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి ఈ క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అంటాడు. సో సింపుల్గా అలా కూడా అడగచ్చు. అయితే ఈ పథకంలో మరి కేటాయించినటువంటి బడ్జెట్ వివరాలు కూడా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసామనుకోండి, 2020-21 బడ్జెట్లో అయితే మనకు సుమారుగా 974.86 కోట్లు కేటాయించడం అయితే జరిగింది. ఏ బడ్జెట్లో? 2020-21 బడ్జెట్లో కేటాయించినటువంటి మొత్తం ఎంత అంటే 974.86 కోట్లు కేటాయించడం అయితే జరిగింది. నెక్స్ట్ 2021-22 బడ్జెట్లో అయితేనేమో సుమారుగా 1200 కోట్లు. ఎప్పుడు? 2021-22 బడ్జెట్లో అయితేనేమో సుమారుగా 1200 కోట్లు బడ్జెట్ కేటాయించడం అయితే జరిగింది. ఆ పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి హెల్పర్స్ పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసాము అనుకోండి, 25 మంది విద్యార్థులు ఉంటే ఒక హెల్పర్, 100 మంది వరకు ఉంటే ఇద్దరు, 100 తర్వాత మరో 100 మంది వస్తే ముగ్గురు హెల్పర్స్. ఈ విధంగా హెల్పర్స్ పరంగా కూడా తీసుకోవడం అయితే జరిగింది. ఆ హెల్పర్స్ యొక్క శాలరీని 1000 నుంచి ఎంతకు పెంచారు అంటే 3000 రూపాయలకు పెంచడం అయితే జరిగింది. ఆ పాయింట్ను కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయాలి, ఎందుకంటే క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా మీరు ఆన్సర్ చేసే విధంగా చూడాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనము న్యూట్రిషన్స్ పరంగా కూడా ఒక పాయింట్ అబ్జర్వ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఏంటి అంటే ఆహార ధాన్యాల పరంగా 1 to 5th class వరకు అయితేనేమో, 1 to 5th class వరకు అయితేనేమో 100 గ్రామ్స్, 6 to 8th class వరకు అయితేనేమో 150 గ్రామ్స్ అందేలాగా. ఓకేనా? దేని పరంగా? ఆహార ధాన్యాల పరంగా. ఓకేనా? అదే పప్పు ధాన్యాల పరంగా అబ్జర్వ్ చేసామనుకోండి, 1 to 5th class అయితేనేమో 20 గ్రామ్స్ పరంగా, 6 to 8 అయితేనేమో 30 గ్రామ్స్ అందే విధంగా. నెక్స్ట్ కూరగాయల పరంగా అయితేనేమో 1 to 5th అయితేనేమో 50 గ్రామ్స్, 6 to 8 అయితేనేమో 75 గ్రామ్స్. నెక్స్ట్ నూనె పదార్థాల పరంగా మనం అబ్జర్వ్ చేస్తే 1 to 5th అయితేనేమో 5 గ్రామ్స్, 6 to 8 అయితేనేమో 7.5 గ్రామ్స్. అంటే ఇక్కడ మనం న్యూట్రిషన్స్ పరంగా కూడా మనం ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు అనమాట. ఓకే, ఎందుకంటే ప్రతి point important. So exam point of వ్యూలో ఎక్కడి నుంచి బిట్ అడుగుతారో తెలియదు కాబట్టి మీరు ప్రతిదీ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయాలి. ఇది మరి మెయిన్గా అబ్జర్వ్ చేస్తే మధ్యాహ్న భోజనం సంబంధించి కొత్త మెన్యూ మనం ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయాలి.